రెండు వేల ఇరవై ఆరులో అద్భుత రాజయోగం పట్టబోతున్న నాలుగు రాశులు. సో రెండు వేల ఇరవై ఆరు గ్రహస్థితి మొత్తం క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాత నాలుగు రాశులకి అద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. అంటే ఈ రాశుల వాళ్ళు గృహయోగము, వాహన యోగము, ఫారెన్ ట్రావెల్, ఉన్నత విద్య, సాంకేతిక విద్య, వ్యాపార రంగంలో కొత్త వ్యాపారం ప్రారంభించటం, అదేవిధంగా ఉద్యోగస్తులకి ప్రమోషన్ రావటం, కోరుకున్నటువంటి ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వటం, దాంతోపాటు ఇంట్లో విందులు, వినోదాలు, మంచి కార్యక్రమాలు, శుభకార్యాలు చేయటం, సంఘంలో మీ పేరు ప్రఖ్యాతులు పెరగటం, బంధువుల్లో మీకు ప్రత్యేక గుర్తింపు లభించడం, ఇట్లాంటి ఎన్నో రకాలైనటువంటి అనుకూల ఫలితాలు పొందబోతున్న నాలుగు రాశులు ఉన్నాయి. అందులో మొట్టమొదటి రాశి వృషభ రాశి, రెండవ రాశి కన్యా రాశి, మూడవ రాశి అద్భుతంగా రాణించబోతున్నటువంటి రాశి వృశ్చిక రాశి. ఇప్పుడు చెప్పబోయేటటువంటి రాశి షాకింగ్ రాశి అనమాట. గత సంవత్సరం నిందలు, అవమానాలు, ఖర్చులు, అప్పులు, రుణదాతల ఒత్తిళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా అద్భుతంగా